Senior journalist komminenisrinivasarao arrest సందర్భంగా ఈరోజు న్యాయస్థానంలో కొన్ని కీలకమైన పరిణామాలు జరిగాయి. కొమ్మినేని శ్రీనివాసరావును న్యాయస్థానంలో ఈరోజు హాజరుపరిచారు. కొమ్మినేని శ్రీనివాసరావు arrest సందర్భంగా న్యాయమూర్తి గారు పోలీసులపై ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. కొమ్మినేని శ్రీనివాసరావు గారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు ఎందుకు పెట్టారు అని న్యాయమూర్తి గారు పోలీసులను ప్రశ్నించడం జరిగింది. ఎప్పుడు ఏ సెక్షన్లు పెట్టాలి అని మీకు తెలియట్లేదు. చాలాసార్లు పోలీసులకు ఇదే విషయంపై మేము ఆగ్రహం కూడా వ్యక్తం చేశాము. పోలీసులకు పదే పదే చెప్తున్నా కానీ మీరు ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టేసి ఆ కేసును బలం చేకూర్చాలనే ఉద్దేశంతో మీరు ఈ సెక్షన్లను యాడ్ చేస్తున్నారు. ఇది చాలా చాలా తప్పు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టిన అవసరం ఏమొచ్చింది ఈ కేసులో అంటూ sp కి dsp కి న్యాయమూర్తి memo లు జారీ చేయటం జరిగింది. కొమ్మినేని శ్రీనివాసరావు arrest సందర్భంగా రాష్ట్రంలో కొన్ని కీలకమైన అంశాలను మనం పరిగణనలోకి తీసుకోవాలి. చిన్న చిన్న విషయాలపై కూడా కూటమి ప్రభుత్వం ఈరోజు కక్ష సాధింపు చర్యతో జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన వాళ్ళందరినీ కూడా arrest చేయాలనే ఉద్దేశంలో భాగంగా సాక్షి ఛానల్లో ఒక రాజకీయ విశ్లేషకుడు వాడకూడని మా పదాలు, వాడకూడని మాటలు మాట్లాడిన సందర్భంగా ఆ వ్యక్తిపై చర్యలు తీసుకోవాల్సింది పోయి ఎటువంటి సంబంధం లేని ఎడిటర్ పైన కొమ్మినేని శ్రీనివాసరావు గారి పైన కేసు పెట్టడం జరిగింది. ఆ డిబేట్లో కొమ్మినేని శ్రీనివాసరావు గారు ఎక్కడా కూడా మహిళలను ఉద్దేశపూర్వకంగా కానీ లేకపోతే మహిళలను తక్కువ చేసే విధంగా కానీ ఎక్కడ కూడా మాట్లాడలేదు. కృష్ణంరాజు అనే రాజకీయ విశ్లేషకుడు మాట్లాడిన మాటలకు ఆయన వారించడం జరిగింది. కొద్దిగా గట్టిగా అతన్ని నిలిపే ప్రయత్నం చేసుండాలి, గట్టిగా వాదించే ప్రయత్నం చేసుండాలి. కాకపోతే అలా చేయలేదు. కాకపోతే కొమ్మినేని శ్రీనివాసరావు గారు అయితే ఎలాంటి తప్పు చేయకపోయినా ఆయనపై తెలుగుదేశం పార్టీ నాయకురాలు కేసు పెట్టడం, కేసు పెట్టిన తర్వాత కొమ్మినేని శ్రీనివాస్ గారిని నిన్న ఉదయం arrest చేయటం, ఆయన్ని ఈరోజు ఉదయం హాస్పిటల్కి తీసుకెళ్ళి అన్ని పరీక్షలు చేసిన అనంతరం కోర్టులో న్యాయమూర్తి గారి ముందు సబ్మిట్ చేయటం జరిగింది. న్యాయమూర్తి గారు కొమ్మినేని శ్రీనివాసరావు గారిపై పెట్టిన సెక్షన్లు చూసి బిత్తరపోవటం కూడా జరిగింది. ఎందుకంటే కొమ్మినేని శ్రీనివాసరావు గారు ఒక సీనియర్ జర్నలిస్టు. ఆయన చర్చల్లో పాల్గొన్నప్పుడు అక్కడ ఏం మాట్లాడారు video రికార్డింగ్స్తో సహా న్యాయమూర్తి ముందు ఆ కొమ్మినేని శ్రీనివాసరావు సంబంధించిన న్యాయవాదులు ఆధారాలన్నింటినీ కూడా పెట్టడం జరిగింది. ఇక్కడ ఎక్కడ కూడా komminenisrinivasarao గారు అయితే మహిళలను ఎక్కడా కూడా తక్కువ చేసి మాట్లాడలేదు. కృష్ణరాజు అనే వ్యక్తి మాట్లాడిన మాటలను ఆయన వారించడం కూడా జరిగింది. కానీ komminenisrinivasarao గారిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ సెక్షన్లు అనేటివి పోలీసులు పెట్టడంపై న్యాయమూర్తి ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఇక్కడ ముఖ్యంగా ప్రజలు తెలుసుకోవాలి, ఎందుకంటే ఒక వ్యక్తిపై కేసు పెట్టేటప్పుడు ఆ కేసుకు సంబంధించిన ఏ సెక్షన్లు పోలీసులు వాడుతున్నారు, అది దురుద్దేశపూర్వకంగా వాడుతున్నారా, ఆ సెక్షన్లు ఇప్పుడు ఉదాహరణకు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అనేది ఎస్సీ ఎస్టీల హక్కులకు భంగం కలిగించే విధంగా ఎవరైనా మాట్లాడినప్పుడు, వాళ్ళ హక్కులను కాలరాసే విధంగా ఎవరైనా మాట్లాడినప్పుడు వాళ్ళ హక్కులను కాపాడుకునేదానికి వాళ్ళు ఆ సెక్షన్లుపై అవతల వ్యక్తులపై కేసులు పెట్టాలి. కానీ komminenisrinivasarao గారు ఒక ఎడిటర్గా సాక్షి ఛానల్లో ఆయన మాట్లాడేటప్పుడు ఎక్కడ కూడా ఎవరిని తక్కువ చేసే విధంగా మాట్లాడలేదు. అసలు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అనేది కూడా ఎక్కడ కూడా దానికి సంబంధించిన దాఖలాలు కూడా లేవు. కానీ పోలీసులు దురుద్దేశపూర్వకంగా ఈ సెక్షన్లను కేసుకు బలం చేకూర్చే విధంగా వాళ్ళు వాడుకోవటం జరిగింది. దీనిపైన న్యాయస్థానం serious అయ్యి న్యాయస్థానం sp కి dsp కి కూడా memo దాఖలు చేయటం జరిగింది. దీన్ని చూసిన ఛానల్స్ వారు కూడా ఇప్పుడు చాలా కంగారు పడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు మాట్లాడిన మాటలు ఏ ఏ మాటలు వాళ్ళు మాట్లాడారు, అసలు komminenisrinivasarao గారు ఆ చర్చిలో ఏం మాట్లాడారు, ఆయనకు సంబంధం లేకపోయినా ఆయన పైన ఈ సెక్షన్లన్నీ యాడ్ చేసి పెట్టడం వల్ల మా పైన కూడా ఎక్కడైనా court serious అవుతుందా, దీనిపైన పరిణామాలు ఎలా ఉంటాయి అనే సందిగ్ధంలో మిగతా ఛానల్స్ కూడా పడిపోయాయి. ఇప్పుడు ప్రభుత్వం కానీ పోలీసులు కానీ ఇది అవమానకరంగా భావించవచ్చు. న్యాయమూర్తి గారు ఈ సెక్షన్లు ఎందుకు వాడారు అని ప్రశ్నించిన తర్వాత పోలీసులు అవమానకరంగా ఫీల్ అవ్వాలి. ఎందుకంటే తప్పు జరగని చోట కేసుకు సంబంధం లేని సెక్షన్లను పోలీసులు వాడటం వల్ల ఇది ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసినట్లు అవుతుంది అని విశ్లేషకులు చెప్తున్నారు. కాబట్టి రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు, కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా ఈ police అధికారులు వ్యవహరిస్తున్న తీరు కూడా చాలా చాలా భయానకంగా రాష్ట్రంలో పరిస్థితులు ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. అధికారులు నిష్పక్షపాతంగా పనిచేయాలని ఈ video ద్వారా మనం తెలియజేస్తున్నాం.